నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇందాక నేను అన్నట్టుగా చాలామందికి ఆహారం తిన్న వెంటనే ఎక్కువ మత్తు అనేది వస్తూ ఉంటుంది.
అయ్యా. అవునమ్మా.
మరి ఫుల్గా తినడం వల్ల అలా వస్తుందా మత్తు అన్నది, లేకపోతే ఆహారంలో అంటే మన జీర్ణక్రియలో జరిగే ప్రాసెస్ వల్ల వస్తుందా అన్నది చాలామందికి తెలియదు.
అవునమ్మా.
మరొక అపోహ ఏంటి అని అంటే, ఆహారం తిన్న వెంటనే పడుకుంటే కనుక పొట్టొస్తుంది, బరువు పెరుగుతారు, ఇలాంటివన్నీ కూడా చెప్తూ ఉంటారు. అసలు దీని చుట్టుపక్కల ఉన్న అపోహలన్నీ కూడా తొలగిస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.
చాలా మంచి టాపిక్ అమ్మ ఇది.
మరి ముందుగా మొదలు పెట్టడానికి డాక్టర్ గారు, అందరికీ సుమారు 100లో 99% మందికి పొట్ట నిండగానే నిద్ర అనేది వస్తుంది.
అవునమ్మా.
ముఖ్యంగా ఇది మధ్యాహ్నం పూట అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది.
అవునమ్మా.
ఎందుకు ఇలా జరుగుతుంది డాక్టర్ గారు?
పొట్ట నిండా తిన్న వెంటనే పడుకుంటే దరిద్రము శని అని మన పెద్దలు చెప్పిన మాట.
అవును.
పూర్వం రోజుల్లో అయితే పగటిపూట మాత్రమే పని చేసుకోవాలి, చీకటి పడ్డాక లైట్లు లేవు కాబట్టి దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకోవాలన్న సామెత ప్రకారం పగలు పడుకుంటే పని అంతా టైం అంతా వేస్ట్ అవుతుంది.
అవును
అంచేత వాడిని పడుకోనివ్వకుండా పనిలోకి దింపటం కోసం పగటిపూట పడుకుంటే దరిద్రమని అన్నారు.
అని చెప్పారు. ఓకే.
కానీ పొట్ట నిండా తిన్న వెంటనే పగటిపూట పడుకుంటే ఒక అంతుకు లాభమే, కానీ రాత్రిపూట తిని పడుకుంటే మాత్రం ఒక అంతుకు నష్టం ఉంది.
మరి రెండింటికి తేడా ఏమిటో అసలు?
పగటిపూట భోంచేసిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటాం, గంట పడుకుంటాం, మ్యాక్సిమం ఎవరైనా గంటన్నర, 3-4 గంటలు పడుకోరు కదా ఎవరు.
అవును.
కానీ పగటిపూట ఒక గంట అరగంట రిలాక్స్ అయినప్పుడు తిన్న వెంటనే ప్రొద్దున్నుంచి లేచి శ్రమ అయితే ఏదైతే చేశామో ఆ శ్రమ అంతా తగ్గుతుంది, మానసిక ఒత్తిడి కొంత తగ్గుతుంది, బ్యాటరీ రీఛార్జ్ అయినట్టుండి అక్కడి నుంచి ఫ్రెష్గా యాక్టివ్గా మనం పనిచేసుకోవచ్చు.
పని చేసుకోగలుగుతాం.
పూర్వం రోజుల వలె 7ంటికల్లా మంచం ఎక్కే అవకాశం ఉంటే పగల పడుకోవటం కరెక్ట్ కాదు, మళ్ళీ నిద్ర రాదు ఇక్కడ పడుకుంటే.
ఓకే. అవును.
మనం చంటి పిల్లలతో సహా 10 దాకా ఎవరు నిద్రపోవట్ల. ఉదయం పూట 6ంటికి లెగిస్తే రాత్రి 10 దాకా అంటే మన పూర్వీకుల కంటే ఎక్కువ గంటలు మేలుకుంటున్నాం. అందుకని బ్యాటరీ ఛార్జింగ్ తగ్గిపోతుంది, సాయంకాలం నుంచి డల్ అయిపోతాం.
అవును.
రాత్రి వరకు యాక్టివ్గా ఉండాలంటే మధ్యాహ్న పూట భోంచేసిన వెంటనే ఒక కునుకు వేయటం అనేది చాలా మంచిదే.
ఓకే.
ఫ్రెష్గా యాక్టివ్గా ఉండటం కోసం, నీరసం నొప్పులు తగ్గటానికి, మైండ్ రిఫ్రెష్ అవటానికి మంచిదంట నేను.
ఓకే. అంటే ఇలా ఆహారం తిన్న వెంటనే నిద్రపోతే అరుగుదలకి ఎటువంటి ఇబ్బంది ఉండదా డాక్టర్ గారు?
ఉంటుంది. మీరు ఆహారం తిన్న వెంటనే ఏదైనా పనిలోకి వెళ్ళండి, తిరుగుతూ ఉండండి, నడవండి, డైజెషన్ స్పీడ్గా ఉంటుంది. ప్రేగుల్లో పొట్టలో కదలికలు బాగా వస్తాయి, గ్యాసెస్ అవి ఫ్రీగా రిమూవ్ అవుతాయి.
అవును.
అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా కొంచెం బాగానే జరుగుతుంటుంది.
అవుతుంది.
దీనివల్ల ఏంటంటే ఆహారాలు పొలవకుండా కిందకి త్వరగా అరిగి జరిగి ఫ్రీ అవుతుంటాయి. అదే నిద్రపోయినప్పుడు డైజెస్టివ్ పవర్ స్లో డౌన్ అవుతుంది, కదలికలు కూడా తగ్గుతాయి.
ఓకే.
అందుకనే మీరు పొట్టనిండా తిన్నాక పని చేసుకున్నప్పుడు సాయంకాలం మళ్ళీ త్వరగా ఆకలిస్తుంది. పొట్టనిండా తిన్న పడుకున్న తర్వాత ఆకలి సరిగా అవనట్టు అనిపిస్తుంది సాయంకాలానికి. డైజెషన్ ఒక గంట గంటన్నర డిలే అవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది.
ఉంటుంది.
ఈ డిఫరెన్స్ ఉంటుంది. కానీ మన బాడీ యాక్టివ్గా ఉండటం కోసం నేను పడుకుంటే మంచిదే అంటున్నా ఈ రోజుల్లో.
మరి డాక్టర్ గారు, అరుగుదలకి కాస్త ఇబ్బంది అయినా కూడా పడుకోవడం వల్ల కలిగే లాభాలతో పోల్చుకుంటే మంచిదే అని చెప్తున్నారు కదా మీరు.
అవునమ్మా,
మరి అసలు ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకున్నా కూడా మత్తు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, ఈ మత్తు ఎందుకు వస్తుంది అంటారు?
పొట్ట నిండా తినేసరికి కప్పను మింగిన పాములాగా అందరికి ఒక ఊపు ఊపుతూ డల్లగా ఉంటాం.
<chuckles> అవును.
ఆఫీసుల్లో సగం మంది లంచ్ బ్రేక్ అయ్యాక కొనుపాట్లు, పిల్లలు కూడా లంచ్ బ్రేక్ తర్వాత స్కూల్లోకి వెళ్ళి మొదటి పీరియడ్ సగం మంది కొనుకుపాట్లు పడతారు.
<chuckles> ఆ పీరియడ్ ఎప్పుడు డల్గానే ఉంటుంది. అవును. అవును.
దీనికి కారణం ఏమిటంటే పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మన పొట్టకి వెళ్ళే బ్లడ్ సప్లై సుమారుగా 10-12% మాత్రమే ఉంటుంది.
ఓకే.
పొట్ట నిండా ఆహారం తినేసరికి దాన్ని అరిగించడానికి పొట్టా ప్రేగులకు బ్లడ్ సప్లై 40% వరకు వెళుతుంది.
ఎక్కువగా వెళ్తుంది. ఓకే.
అంటే బ్లడ్ సప్లై 40% ఇటు డైవర్ట్ అయ్యేసరికి మజిల్స్కి వెళ్ళి పనిచేయడానికి వెళ్ళే బ్లడ్ కొంత ఇటు డైవర్ట్ అవుతుంది. బ్రెయిన్కి ఇతర ముఖ్యమైన అవయవాలకి వెళ్ళే బ్లడ్, లివర్లో స్టోర్గా ఉండే బ్లడ్ కూడా ఇటు డైవర్ట్ అవుతుంది.
ఓకే.
అందుకని ఇవన్నీ పొట్టకు బ్లడ్ సప్లై పెరిగేసరికి అన్ని అవయవాలకి బ్లడ్ వెళ్ళకపోతే ప్రాణవాయువు వెళ్ళదు, తగ్గుతుంది ప్రాణవాయు సంచారం. అందుకని డల్గా అనిపిస్తుంది. ఇంకొకటి ఉంది ఇక్కడ, పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఇక జీర్ణకోశానికి అసలు ఆక్సిజన్ అవసరం లేదు ఎక్కువ, చాలా తక్కువ పర్సంటేజ్ వెళుతుంది.
అవును.
పొట్ట నిండా భోంచేసేసరికి 25-30% ప్రాణవాయు అదనంగా కావాలి జీర్ణక్రియకి. అందుకని భోంచేసిన వెంటనే పొట్ట కూడా లంగ్స్ నొక్కేస్తుంది, శ్వాసలు ఇంకెక్కువ తీసుకుంటాం, గాలి ఎక్కువ అవసరం.
అవును.
అందుకని ఆక్సిజన్ సప్లై ఎక్కువ అటు వెళ్ళేసరికి కూడా మనందరం పొట్ట నిండా తిన్నా కూడా ఏ పని చురుగ్గా చేయలేం, ఆలోచన శక్తి కూడా డల్లగా ఉంటుంది.
అవును. డల్గా ఉంటుంది. రైట్.
అందుకని ఇవన్నిటి వల్ల సర్క్యులేషన్ వెళ్ళి ఎనర్జీస్ వెళ్ళి ప్రాణవాయువు అన్ని పొట్ట కాన్సన్ట్రేషన్ అయ్యేసరికి అన్నీ డల్ అవుతాయి. అందుకని మత్తుగా అనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఇంకొక సైంటిఫిక్ రీజన్ ఉందండి, ఒరాక్సిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది మన లోపల. అది జీవ గడియారాన్ని బట్టి రిలీజ్ అవుతుంది, బయలాజికల్ క్లాక్ అంటారు కదా.
ఓకే. క్లాక్ అంటారు. అవును.
పగటిపూట ఈ ఒరాక్సిన్ అనేది ఉత్పత్తి అయి మన శరీర అవయవాలు కాస్త యాక్టివ్గా ఫ్రెష్గా ఉండేటట్టు చేస్తుంది పగటిపూట.
ఓకే.
ఎందుకంటే జీవక్రియలో పగలంతా మనం పని చేసుకోవాలి కాబట్టి కంటి మీద లైట్ పడినప్పుడు ఎప్పుడైతే పొట్ల ఆహారం పడుతుందో ఈ ఒరాక్సిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఈ ఒరాక్సిన్ ఉత్పత్తి బాగా ఉంటే మనం కాస్త చురుగ్గా యాక్టివ్గా ఉండే మెకానిజం నడుస్తుంది, బాగా పని చేసుకోవడం పనిచేస్తుంది.
జీవ గడియారం సరిగ్గా పనిచేస్తుంది. అవును.
పొట్ట నిండా ఆహారం పడేసరికి ఒరాక్సిన్ అనే హార్మోన్ తగ్గేసరికి మబ్బు మొదలవుతుంది, మత్తు మొదలవుతుంది.
ఓకే.
అందుకని ఇదొక లాజిక్ ఉందన్నమాట సైంటిఫిక్గా తీస్తే. పైగా కొన్ని ఆహారాల నుండి ట్రిప్టోపాన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉంటుంది. అవి నాన్ వెజ్, పుల్లటి పెరుగు.
ఓకే.
అందుకని ఇలాంటివి తినేసరికి ఎక్కడ లేని మత్తు ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తూ ఉంటుంది మత్తు. ఓకే.
కానీ పెరుగన్నం తింటే పొద్దునే వంటలు అలాగుండే సద్దాన్నం తినొచ్చావా అంటారు వాళ్ళు.
అవును. అవును
అందుకనే ఆ మాంసంలో ట్రిప్టోపాన్ ఎక్కువ ఉంటుంది, హెవీగా.
అవును. పొట్ట హెవీగా ఉండడం వల్ల.
అందుకనే బహుశా గురువులు స్వాములు ధ్యానం చేసుకునే వాళ్ళందరూ మాంసాహారం మానేయండి, మత్తు ఉంటుంది మత్తు ఉంటుంది అని చెప్తారు.
ఓకే.
కానీ ఇలాంటి ఆహారాలు మానేస్తే మంచిది.
మరి రీఛార్జ్ అవ్వడానికి శరీరానికి మధ్యాహ్నం ఒక గంట గంటన్నర నిద్ర అవసరం అని చెప్తున్నారు కదా.
అవునమ్మా.
మరి రాత్రి 8 గంటలు పడుకుంటే ఇంకా ఎక్కువ రీఛార్జ్ అవ్వాలి కదా శరీరం అన్నది. ఆ నిద్ర అనేది ఎందుకు తప్పని అంటున్నారు మీరు ఆహారం తిన్న వెంటనే?
పడుకున్న తర్వాత మనకి గాఢ నిద్ర పట్టాలని కోరుకుంటామా, మత్తు నిద్ర ఉంటే సరిపోతుందని కోరుకుంటామా?
గాఢ నిద్ర.
మరి 10ంటికి పొట్ట నిండా మీరు తిని పడుకుంటున్నారు. మరి గాఢ నిద్ర ఎప్పుడు పడుతుంది లేచే లోపల?
ఓకే.
తెల్లవారుజామున 4ంటికి 5ంటికి గాఢ నిద్ర పడుతున్నది.
4. అవును.
అంటే 10ంటికన్నాగా పడుకుంటే తెల్లవారుజామున దాకా ఎందుకు గాఢ నిద్ర పట్టలేదు? మరి పొట్టలో ఆహారం ఉండి అరిగేంతసేపు మత్తుగానే ఉంటుంది తప్ప గాఢ నిద్రలోకి అవయవాలు వెళ్ళవు.
వెళ్ళవు ఇంకా.
ఎందుకంటే ఇంకా మనం పడుకున్నాం కానీ పొట్ట, ప్రేగులు, ప్యాంక్రియాస్, లివరు, హార్ట్, లంగ్స్ ఇవన్నీ 40% బ్లడ్ని పంప్ చేయాలిగా అక్కడికి.
అవును.
ఆక్సిజన్ 30% ఎక్కువ సప్లై చేయాలిగా. ఖాళీ కడుపు కంటే ఇప్పుడు ఎక్కువ పని ఉంది. ఇవన్నీ రిలాక్స్ అవ్వాలి. అన్నీ రిలాక్స్ అవ్వడం ఎప్పుడు స్టార్ట్ అయితే అప్పుడు గాఢ నిద్ర స్టార్ట్ అవుతుంది.
అవును.
అందుకని తెల్లవారుజాము 4ంటికి 5ంటికి మీరు తిన్నది ఎప్పుడైతే అరుగుతుందో అక్కడి నుంచి గాఢ నిద్ర స్టార్ట్ అవుతుంది.
ఓకే.
గాఢ నిద్ర గంట 2 గంటలే పోతున్నారు. 10ంటి కాడి నుంచి మార్నింగ్ వరకు 7-8 గంటలు గాఢ నిద్ర పట్టాలంటే ఇప్పుడు మీరు చెప్పండి, 6ంటికే తినేస్తే 9ంటికల్లా అరిగిపోతుంది 10ంటిలోపు.
ఎర్లీ డిన్నర్ తినాలి.
10ంటి కాడి నుంచి మార్నింగ్ వరకు అన్ని అవయవాలు రెస్ట్ తీసుకుంటాయి.
నిద్ర బాగా పడుతుంది. ఓకే.
పగలు తిన్న వెంటనే పడుకుంటే మంచిది. ఎందుకన్నానంటే ఇక్కడ గంట 2 గంటలు అరగంట పడుకుంటాం. ఇక్కడ 8 గంటలు పడుకునేది కాబట్టి పూర్తి విశ్రాంతి తెల్లవార్లు తీసుకోవాలి.
అవును.
అప్పుడే రేపు ఉదయం ఫ్రెష్గా మనం పనిచేయగలుగుతాం. మనం దాని కొరకు ఎర్లీగా డిన్నర్ తినేసేయాలి.
కరెక్ట్.
నైట్ మాత్రం తిని పడుకోకూడదు. పడుకున్నారా అసలైన మంచి నిద్రను మాత్రం మీరు ఎక్స్పీరియన్స్ చేయలేరు.